మండల ప్రజలకి, మన గ్రామ ప్రజలకి, మన రైతులకి, అక్క చెల్లెళ్ళకి, అన్న తమ్ములకి అందరికీ ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి, భోగి, సంక్రాంతి, కనుమ ఈ సందర్భంగా, ఈ కొత్త నూతన సంవత్సరం సందర్భంగా అందరికీ మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నమస్కారం. జాజిరెడ్డిగూడెం గ్రామ ప్రజలకు మరియు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, ముఖ్య నాయకులకు, ప్రజాప్రతినిధులకు, పార్టీ శ్రేయోభిలాషులకు మరియు విద్యార్థిని విద్యార్థులకు, మేధావులకి అందరికీ కొత్త సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
జాజిరెడ్డిగూడెం గ్రామ ప్రజలు, నా గ్రామం అయినటువంటి జాని, నా పుట్టిన ఊరు, నా గ్రామం జాజిరెడ్డిగూడెం గ్రామ ప్రజలు అందరికీ కూడా పేరు పేరున భగవంతుని ఆశీర్వాదాలు ఉండి, అష్టైశ్వర్యాలతో ఉండి, ఆయురారోగ్యాలతో ఉండి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అందరికీ ఆ భగవంతుడు మా నా జాజిరెడ్డిగూడెం ప్రజలకు ఆశీస్సులు ఇవ్వాలని ఆ భగవంతుని నేను కోరుకుంటూ నేను భగవంతుని మరీ మరీ ప్రార్థిస్తున్నానండి.
ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, ప్రజాప్రతినిధులకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
జాజిరెడ్డిగూడెం మండల ప్రజలకు మరియు జాజిరెడ్డిగూడెం గ్రామ ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులకు, నాయకులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి సంక్రాంతి మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు.
Twenty four by seven చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.